హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుకి ఐదు రోజులైంది నేను డైట్ స్టార్ట్ చేసి. ఇవి ఉదయం ఆరు గంటలకు ఫ్రెషప్ అయ్యాక వేడి నీళ్ళు తీసుకున్నాను. వేడి నీళ్ళు తీసుకున్నాక ముక్కాలవరు యోగా, మెడిటేషన్, ప్రాణాయామం, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసినాను. చేసి కాలవరు ఏమి తాగకూడదు, తినకూడదు. తర్వాత కాలవరు వదిలినాక జీలకర్ర నీళ్ళు తీసుకున్నాను. అంటే ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ప్రాణాయామం ఇవన్నీ చేసినాక కాలవరు ఏమీ తీసుకోకూడదు, తర్వాత తీసుకోవచ్చు. ఆరు గంటలకి వేడి నీళ్ళు, ఏడు గంటలకు జీలకర్ర నీళ్ళు తీసుకున్నాను. ఈ జీలకర్ర గురించి చెప్తాను. ఫైల్స్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఒక గ్లాసు నైట్లో తాగండి, మీకు మోషన్స్ ఫ్రీ అవుతుంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఇది డ్రై ఫ్రూట్స్ అండి, నైట్ నానబెట్టుకున్నాను. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కానీ పర్వాలేదు. ఇవి మిక్సీకి వేసుకొని ఒక షేక్ చేసుకోండి. షేక్ చేసుకున్నాను. షేకు పాలు పోసుకుంటాను దానికి. డ్రై ఫ్రూట్స్ ఒక రెండు తిప్పులు తిప్పాక ఆ తర్వాత నీ ఇష్టమైన వాళ్ళు పాలు పోసుకోవచ్చు, లేదా నీళ్ళైనా పోసుకొని సియా సీడ్స్ అవి కలుపుకొని తాగొచ్చు. ఇందులో బెల్లం కానీ చక్కెర కానీ ఏమీ అవసరం లేదు. ద్రాక్షలు, డ్రై ఫ్రూట్స్ తీయగానే ఉంటాయి. చక్కెర అయితే వాడనే పోకండి. వీలైతే కొంచెం బెల్లం వాడుకోండి, ఇమ్యూనిటీ అది. నేనైతే ఏం వేసుకోలేదు, డ్రై ఫ్రూట్స్ స్వీట్ సరిపోయింది. ఒక షేక్ రెడీ అయిందండి. ఇప్పుడు ఆ మిక్సీలో కొంచెం నీళ్ళైనా పాలైనా పోసి కలిపేసి కప్పులో పోసేసుకోండి. వేస్ట్ అయితే చేయకూడదు కదా, డ్రై ఫ్రూట్స్ కాస్ట్లీ జాస్తి. చూడండి, ఒక షేక్ రెడీ అయిపోయింది. ఇది వచ్చి ఎనిమిదిన్నరకు తీసుకుంటున్నానండి. జీలకర్ర నీళ్ళు తాగినాక ఏడు గంటలకు తాగాను. తర్వాత ఎనిమిదిన్నరకి షేక్ తీసుకున్నాను. షేక్ తీసుకున్నాక ఒక టూ అవర్స్కి ఆకలైంది, అంటే పదిన్నరకి ఆకలైంది. ఆకలి అవనీకండి, గ్యాస్ట్రిక్ అయిందంటే ఇంకా వెయిట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇదొక దోశ రెడీ చేసుకుందాం. మల్టీ పిండిలతో ఒక గంట రాగి పిండి, ఒక గంట శనగపిండి, ఒక గంటి గోధుమ పిండి వేసుకున్నానండి. తర్వాత ఒక గంటి నిండా రవ్వ, ఇంకా కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేద్దాము. ఏ తోటకూర అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు కట్ చేసి వేసుకుంటున్నాను. అది మామూలుగా పారేస్తూ ఉంటాం కదా, అది తినాలంటే కట్ చేసి వేసుకోవాలి. అల్లం ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ సన్నగా తరిగి క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాను తగినంత, కొంచెం ఒక్క చిటికెడు సోడా వేసుకున్నాను. వేసుకోవద్దండి, వేసుకోకున్నా పర్వాలేదు. ఇది ఎండుమిర్చి మొలకలు ఎత్తిన పెసలు నానబెట్టున్నాను, అవి రుబ్బుకొని వేసుకున్నాను. చూడండి, అన్నీ ఫుల్లు ఒక ఐదు రకాలు పిండిల్లాగా అయింది. ఇవి దోశలాగా కలుపుకోండి. ఇది ఒక రెండు దోశలు తినేస్తే తర్వాత ఒక ఒకటిన్నరకంతా భోజనం చేయొచ్చండి. రెండు రెండు అవర్లు వదిలేస్తున్నాను ఒక్కొక్క దానికి. కొంచెం మన వెయిట్ తగ్గాలంటే మనము ఇలాంటివి చేయక తప్పదు. ఇది సాహసమే. ఇది టిఫిన్లో ఎన్ని బాగా తినేవాళ్ళమి, ఇవి కొంచెం కొంచెం తిని ఉండాలంటే కష్టమే. అందుకే ఒక్కసారి కాకుండా మధ్య మధ్యలో దోసకాయ, ఏమన్నా మొలకలు, మొలకల పప్పులు, ఇంకా చెన్న, కాబోలి చెన్న ఉడికించుకొని గుగ్గుల్లాగా తినొచ్చు. ఫ్రూట్స్ తినొచ్చు మధ్య మధ్యలో కొంచెం కొంచెం, హెవీ కాదు. చూడండి, దోశకి ఇది ఎర్రగడ్డలంతా ఉండేవి కదా, దానివల్ల ఎర్రగడ్డ ముక్కలు అవన్నీ గెంటికి సరిపోవు. అందుకే వేసేసి పెనంలోనే అలా అలా అనుకుంటే రౌండ్ అయిపోయింది. కొంచెం నెయ్యి అన్నా వేసుకోండి, నాకు నెయ్యి అంత నచ్చదు, అందుకే ఆయిల్ వేసుకున్నాను. నేను కొబ్బరి నూనె కూడా వాడతానండి డైట్లో. కొబ్బరి నూనె, నెయ్యి బాగా మంచిది. కొందరికి ఇష్టం ఉండదు కాబట్టి నూనె వేసుకునే వాళ్ళు కొద్దిగా వేసుకోండి. చూడండి, కొంచెం కొంచెం చిటికెడే వేసాను నూనె.
మనం ఇలాంటివి చేసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. తర్వాత ఆరోగ్యము బాగుంటుంది. మంచి ఫుడ్ తీసుకుంటున్నామని చెత్త చెదారము పొట్టలో వేసేస్తే ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ అవుతుంది. ఆ గ్యాస్ట్రిక్ వల్ల మనసు బాగుండదు, దానివల్ల తల బాగుండదు. మెయిన్ ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ చేసుకోకుండా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇది రెండు దోశలు తీసుకున్నానండి. రెండు దోశలు తీసుకొని అందులోకి పప్పుల చట్నీ వేసుకున్నాను. ఏమంటే తాలింపులు అవన్నీ వేసుకుంటే హెవీ అనిపిస్తుందని పప్పుల చట్నీ చేశాను. చట్నీ పప్పుల చట్నీ కానీ శనగపప్పుల చట్నీ, తాలింపులు, కర్రీసు ఏమైనా తీసుకోవచ్చండి. ఇంకా కర్రీస్ అవన్నీ తీసుకునేటప్పుడు ఒకరు కర్రీసే ఎక్కువ తినండి. కొంచెం దోశలు, అన్నం కానీ ఇవన్నీ తగ్గించుకొని కర్రీస్ ఎక్కువ వేసుకోండి. పొట్ట నిండినంత ఫీల్ అవుతుంది బాడీ. ఇంకా రెండు దోశలు అయినాయండి. ఇది తీసుకున్నాక ఒక టూ అవర్స్ వదిలి లంచ్ తీసుకున్నాను. నేను మధ్యాహ్నము లంచ్ దాకే చూపిస్తున్నానండి. ఏమంటే నైటు నేను తినటం లేదు, ఒక గ్లాసు పాలు మాత్రం తాగుతాను అంతే. నేను నైట్ ఫుడ్ మానేశాను. ఆకలి అనిపిస్తుంది, ఆకలి అనిపించినప్పుడు ఏదన్నా ఉంటే ఒక ఫ్రూట్స్ తింటాను, లేదంటే పాలు తాగుతాను, లేదంటే మంచినీళ్ళు తాగుతూ ఉంటాను. ఆ నీళ్ళతోనే పొట్ట నిండుతుంటుంది. ఐదు రోజులు డైట్ చేశానండి. రెండు కేజీలు తగ్గాను. డెబ్బై ఎనిమిది ఉన్నాను, ఇప్పుడు డెబ్బై ఆరుకి వచ్చాను. అది వెయిట్ కూడా వీడియో చేసి చూపిస్తాను రేపు. ఇది మధ్యాహ్నంకి లంచ్ కండి. తోట తోటకూర, సొరకాయ ఇవన్నీ వేసి చేస్తున్నా. ఆయిల్లో ఎర్రగడ్డ ముక్కలు, ఆవాలు వేసి వేగాక టమోటా వేసాను. కొంచెం మర్చిపోయినాను చూపించడానికి, చెప్తున్నాను, నోట్ చేసుకోండి. తాలింపులో అవన్నీ వేసాక టమాటా వేసినాను. ఎర్రగడ్డలంతా వేగాక తర్వాత సొరకాయ ముక్కలు వేసాను. సొరకాయ ముక్కలు కొంచెం వేగాక తోటకూర వేసాను.
ఇవన్నీ తోటకూర చాలా మంచిది కదండి, అందరికి తెలిసిందే. ఉప్పు, టమోటాలో వచ్చి పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నానండి. మీరు నేను చెప్పింది నోట్ చేసుకోండి, చూడకుండా. ఏమంటే చూసేది నేను మర్చిపోతున్నాను మధ్య మధ్యలో. ఇప్పుడు అవన్నీ వేగినాయండి. తోటకూర, సొరకాయ అంతా కందిపప్పు ఉడికించుకొని అందులో వేసాను. ఎందుకంటే ఫస్టే వాటర్ పోస్తే మెదగదు, అందుకు నేను గంటితోనే మెదిగేటట్లు చేస్తున్నాను. తర్వాత కొంచెం అంతా మెత్తగా అయినాక ఉడికించిన పప్పు, కందిపప్పు ఉడికించిన నీళ్లు పోసేసుకుందాము. చాలా మంచి కమ్మట కమ్మటి స్మెల్ వస్తుందండి. సింపుల్ చారు అయినా కమ్మగా ఉంది. ఇది తోటకూర పప్పు, సొరకాయ, తోటకూర ఇవన్నీ వేసాను. అన్నీ మంచి ఐటమ్సే. వీటిలో నేను ఒక కప్పు అన్నం తీసుకొని, ఒక కప్పు పెరుగు, ఒక కోడిగుడ్డు, కొంచెం నాలుగైదు పీసులు దోసకాయ, అవన్నీ కూడా ప్లేట్లో పెట్టి చూపిస్తానండి నెక్స్ట్. ఇప్పుడు అంత టైం లేక అవన్నీ చూపించలేదు. ఇవి అన్నము తక్కువ తిని పప్పు ఎక్కువ వేసుకోండి. లాస్ట్లో అంత తిన్నాక ఒక కప్పు నిండా పెరుగు వేసుకొని అన్నం వేసుకు ఇంకొక కొంచెం అన్నం వేసుకొని తినండి. అట్టని అలానే ఆకలితో అయితే ఉండకండి, తినండి బాగా తిని. కాకపోతే పొట్ట ఎక్కువ నిండనీకండి, కొంచెం వెళ్తుండేటట్టు చూసుకోండి, మనకే తెలిసిపోతుంది కదా. చాలు అనిపించినప్పుడు వదిలేయండి, ఒక ముద్ద కూడా తినకండి. చూడండి, చారు రెడీ అయిపోయింది. పప్పు పప్పు సాంబారు, రసము ఇవన్నీ ఏవైనా చేసుకొని నేను చెప్పినవన్నీ.